Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు పొట్టు పెసరపప్పు పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. హెల్త్కు చాలా మంచిది. ఈ పొట్టు పెసరపప్పులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. వీటిని పొట్టు పెసలు అంటారండి. వీటిని బాగా కడుక్కొని నీళ్లు పోసి దాదాపు మూడు గంటలు నానబెట్టుకుందాము. పెసరబ్యాళ్ళు నానాయండి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడకబెట్టుకుందాము. పెసరపప్పు ఉడికిందండి. ఒక కప్పు వరకు వేసుకుంటున్నానండి బెల్లము. రెండు దంచుకున్న యాలకుబుడ్డలు వేసుకుంటున్నాను. ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకున్నాను, ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి సమానంగా. సగం చిప్ప కొబ్బరి తురిమి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాయసం ఉడికిందండి. ఇప్పుడు కిందికి దించుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. కాజు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. వేగిందంటే పాయసంలోకి వేసేసుకుందాం. కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాసు వేసుకుంటున్నాను. పెసరబెల్ల పాయసం రెడీ అయిందండి. ఈ పెసరబెల్ల పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.